ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది లైవ్లోకి అయితే రాక. అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాగున్నారా అందరూ? తిన్నారా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ రాము గారు, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా? జస్ట్ వన్ సెకండ్ అంతే, వన్ మినిట్. తిన్నారా? ఇప్పుడే స్టార్ట్ అయిందండి, చాలాసేపు అవ్వట్లేదు. Thank you like ఇచ్చినందుకు చాలా చాలా పెద్ద thank you. లేదండి, లైవ్ అయిపోయినాక తింటే, లైవ్ ముందు తింటే నిద్ర వస్తుంది, అందుకనే ఆగిన. ఇంకా చెప్పండి. Hi bro. అవును, మీరు ఎలా గుర్తుపట్టారు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ మౌనిక. మీతో లైవ్లో అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన లైవ్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అందరూ తిన్నారా? ఏం చేస్తున్నారు? ఇంకా వీడియోస్ చూసి గుర్తుపట్టిర్రా? ఇంకా మీకు ఎలా తెలిసిందని నేను అనుకుంటున్నాను. తిన్నాను బ్రో. లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ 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 సపోర్ట్. ఏమి కూర? లైవ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అడగంగానే వెళ్ళిపోతున్నారా? సమీక్షితు మీ లైక్ రాలే నాని. Mutton curry bro. ఇంకా చెప్పండి. చూసిన ఏంటండి అంత కోపంగా చూస్తున్నారు? పప్పు రాముగారు, పప్పు మాది. ఇంకా చెప్పండి రాముగారు, ఏమైనా క్వశ్చన్ అడగండి. ఈరోజు హనుమాన్ జయంతి. అది అందరికీ ఉండదు కదా, కొంతమందికే తెలుసు, కొంతమందికి తెలియదు. కొంతమందికి ఒక దేవుడు అంటే ఇష్టం, కొంతమందికి ఒక దేవుడు అంటే ఇష్టం, అలా ఉంటారు కదా. ఆహా, చిన్న ఫంక్షన్కి వెళ్ళిర్రా? ఓకే, ఇంకా చెప్పండి.
అందుకే కర్రీ. క్వశ్చన్ అడగండి రాము గారు. మాట్లాడండి లైవ్లో ఉన్న వాళ్ళు. నాకు నిద్ర వస్తుంది మరి, పడుకుంటా లైవ్లోనే. నో ఐడియాస్, మైండ్ పనిచేయట్లేదు, అది ప్రాబ్లం. బ్రోని అడగమంటున్నారా? అడగమని అడగండి బ్రోని. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేసి చేయండి. Please please support please please అండి. చాలా రోజులు అయింది లైవ్. అవునండి మిస్టర్ కిరణ్, కిరణ్ గారు హలో అండి. హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అయ్యో చరణా, నా ఫోన్ అక్కడ పలిగింది అని కావాలని అలా చదవలేదు.
అయ్యో రో అలా కాదండి, చరణ్ అని కాదు, నా ఫోన్ అక్కడ పలిగింది. కొంచెం పైకి స్క్రో అయితే కనిపిస్తుంది. సారీ, స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సీసీ కెమెరా ఉంటే రానివ్వరా? రానివ్వలేదు. వద్దు వద్దు అన్నారు, కానీ నేనే కొంచెం బలవంతంగా వెళ్ళినా. ఇంకా చిన్న వీడియో అయితే తీసుకున్నా, పర్లేదు. ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా రాలేదు. రౌడీ పిల్ల హాయ్ రా, చాలా thank you like ఇచ్చినందుకు, చాలా చాలా thank you. ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావురా? బెంగళూరులో వర్షం పడుతుందారా? ఇటు సైడ్ అయితే లేదు, అటు సైడ్ ఉందా? బాగున్నారా, తిన్నారా? ఏ ఊరు? ఓదెల మల్లన్న, పెద్దపల్లి డిస్టిక్. లేదండి, లైవ్ అయిపోయినాక తింటా. ఇప్పటికే నిద్ర వస్తుంది. అసలు లైవ్ పెట్టుకొని అనుకున్నా, కానీ పెట్టుకోవాల్సింది అనిపించింది, అందుకని ఈరోజు అయితే పెట్టుకున్నా. మళ్ళీ రెండు మూడు రోజుల దాకా కొంచెం రిలాక్స్గా ఉండచ్చు, లైవ్ లేదు కదా అన్నట్టుగా. ఇప్పుడు నిద్ర వస్తుంది నాకు ఆల్మోస్ట్. సిస్టర్ మీ ఫేస్లో నీ స్మైల్కి నేను ఫ్యాన్ సిస్టర్. చాలా చాలా thank you. ఇప్పుడు నిద్ర వస్తుంది, అందుకే స్మైల్ రావట్లేదు. నిద్ర వస్తుంది, ఆకలేస్తుంది, ఇంకా పని ఉంది చేసేది. ఆ పని అంతా అక్కడ పెట్టేసి లైవ్ స్టార్ట్ చేసిన. అవునండి రాము గారు, లైవ్ స్టార్ట్ నిద్ర స్టార్ట్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ రెండు మూడు రోజుల నుంచి వీలు కావట్లేదు అసలు ఏ పనికి. Like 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 ఇన్ని లైక్లు వస్తే ఎంత బాగుండు లైవ్కి ఒకటేసారి బాగా అనిపించు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా తరపున. మా రౌడీ పిల్ల అయితే అడుగుతున్నా అడుగుతుంది కదా, అందుకైనా సపోర్ట్ చేయండి ప్లీజ్ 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 అండి, సపోర్ట్ చేయండి. లైవ్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ చేయండి. నేను మీ మౌనిక, మీతో లైవ్లో. వీడియోస్ చూడండి, బాగుంటాయి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్. వరిగోల అయింది కదా? అయింది. సీడ్ సీడ్ రాముగారు సూపర్గా చెప్పావు sister, thank you thank you రా. అయినా కూడా మళ్ళీ లైక్ చేయండి please, like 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 like, support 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 please. మా రౌడీ పిల్ల అడిగేస్తుంది నా తరపున. Comment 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 comment. Thank you రా రౌడీ పిల్ల, చాలా చాలా పెద్ద thank you నీకైతే. ఇంకా చెప్పండి, మీరు కామెంట్ చేస్తూ ఉంటే నేను కామెంట్స్లో పడి మీతో మాట్లాడేస్తూ నిద్ర మర్చిపోతా, లేకపోతే నిద్ర వచ్చేస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ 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 అండి, సపోర్ట్ ప్లీజ్. అమ్మ తిన్నారా అందరూ చెప్పండి. ఇంకా మా ఆయన నేను ఉన్నాం తిననీకి. మా పెద్ద బాబు అయితే అలిగి పడుకున్నాడు, చిన్న బాబు తిన్నాడు, మామయ్య అత్తమ్మ కూడా తిన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. రౌడీ పిల్ల అడిగేస్తుంది నా తరపున. ప్లీజ్ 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 అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఎందుకు అంటే వానికి పప్పు కర్రీ వద్దంట, ఏదైనా స్పెషల్గా కావాలన్నాడు. ఏం కావాలి అని అడిగితే ఎగ్ కావాలి అన్నాడు. టైంకి ఇంట్లో ఎగ్స్ లేవు, అందుకని అలిగిపోయి పడుకున్నాడు. ఇంకా ఎలా పడుకున్నాడు అంటే డోర్ లాక్ చేసుకొని పడుకున్నాడు. ఎప్పుడు తీస్తాడో అసలు పడుకుండిపోవచ్చు నాకు తెలిసి. నాకైతే ఆ రూమ్లో పడుకుంటే నిద్ర వస్తుంది, ఇక ఎక్కడ పడుకున్నా నిద్ర రాదు. కానీ ఎలా పడుకుంటానో ఈరోజు తీస్తాడో తీయడో కూడా తెలియదు door. Comment please, comment please, support support చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అవునరా పాపం బిడ్డ, పాపం బిడ్డ ఏం లేదు, తను ఎప్పుడు అడిగితే అప్పుడు చేయడమే ఖచ్చితం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎగ్స్ ఎక్కువ మా ఏరియాకి రావట్లేదు, మా ఊర్లో షాప్స్ ఉండవు, మా ఏరియాకి ఎగ్స్ రాలేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఎగ్స్ రావట్లేదు. రాకపోయేసరికి ఇక బయటికి వెళ్ళలేదు, తీసుకురాలేదు. తీసుకొస్తే రేపు మార్నింగ్ చేసిస్తా అని చెప్పిన. రేపు మార్నింగ్ స్నానం అన్న పొత్తుకబిల్లి కన్నా వెళ్ళి తీసుకొస్తాడు కదా వాళ్ళ డాడీ, అప్పుడు వేసిస్తా అన్న. లేదు నాకు ఇప్పుడే కావాలి, ఈ టైమే కావాలంటాడు. అందుకనే ఇప్పుడు లేదని అన్న పోలే.
గ్రోత్ చెప్ చెప్పారు కంటిన్యూగా కామెంట్ చేయాలి అని చెప్పు. ఓకేరా. తనైతే అక్కడ రూమ్లో టీవీ చూస్తున్నాడు. ఎప్పుడు లైవ్ వేర్ వాళ్ళకి రీచ్ అవుతుంది. అవునా? ఎగ్స్ వచ్చినప్పుడు ఎక్కువనే తీసుకుంటాం. కానీ అవి ఎలా అంటే ఈరోజు పెట్టిన రేపు లేదు, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ వండాలి. ఎగ్స్ ఖచ్చితంగా బాస్కెట్లో అది ఉంటేనే వెళ్తారు. అవి ఇంకా టూ త్రీ డేస్లో ఖతం చేసేస్తాడు. అవి ఉంటే అవే ఎక్కువ తినేస్తాడు. అందుకే నేను ఎక్కువ తీసుకోను. కొంచెం hundred rupees one fifty rupees తీసుకుంటా, చాలా తక్కువ తీసుకుంటా. ఇంకా అడగడు, తనకు కనబడకుండా తను లేక ముందుకైతే ఎక్కువ తీసేసుకుంటా. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా తీసేసుకుంటా. ఎందుకంటే ఎక్కువ రావు. వస్తే ఒకటేసారి ఒక టూ త్రీ డేస్ గ్యాప్లోనే వస్తాడు. వస్తే ఓ ten days eleven fifteen days అలా వస్తాడు. ఓకే, సెవెన్ మెంబర్ ఉన్నారు. లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ప్లీజ్ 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 అండి. ఓకే, ఎండాకాలం కదా పాడవుతాయా? అవునండి పాడవుతాయి. ఇంకా చెప్పండి. అవునా రాము బ్రో? అవును, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఇప్పుడు ఎగ్స్. ఇన్ని రోజులు అంటే బయట ఉన్నా ఏం పర్లేదు, కానీ ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి eggs. Like like please support చేయండి ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్.
రాము గారు, మీరైతే లైక్స్ ఇచ్చేయండి. నేనైతే వెళ్ళి పడుకుంటా. నాకైతే నిద్ర చాలా వస్తుంది, టైర్డ్ అయిపోయినా. ప్లీజ్ ఏమో అనుకో ఏమీ అనుకోవద్దు. వీలైతే రేపు ఆఫ్టర్నూన్ లైవ్ పెడతా, మధ్యాహ్నం వన్ టు టూ థర్టీ దాకా పెడతా. ఏమీ అనుకోవద్దు. రేపు మధ్యాహ్నం వన్ టు టూ థర్టీ అంతసేపు అయితే లైవ్ పెడతా అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను వెళ్ళిపోతున్నా. Bye, good night, sweet dreams అందరికీ. నాకైతే ని ఖచ్చితంగా I will try, ఖచ్చితంగా పెడతా, చూద్దాం. ఒకవేళ వన్ పెట్టుకుంటే వన్ థర్టీ వరకు కూడా స్టార్ట్ చేస్తా, ఓకేనా? బాయ్ అందరికీ. Try, I will try. Okay అండి, ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి. బాయ్. ఉండాలా? చూడండి, బాయ్ రా. హాయ్ కన్నయ్య గారు, లైక్ డన్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, please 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 support. Devadas గారు హాయ్, లైక్ డన్, చాలా thank you.
తోడుకు చేసిన.
Thank you అండి, చాలా చాలా పెద్ద thank you. Bye అందరికీ, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. నేనైతే వెళ్ళిపోతున్నా, బాయ్. చాలా thank you రా రౌడీ పిల్ల, చాలా చాలా thank you. Bye.